Anganwadi Vidya Andhra Vidya.
Very good. ఈరోజు మనము కూరగాయల గురించి తెలుసుకుందాం, ఓకేనా?
Okay madam.
కూరగాయలని ఇంగ్లీష్లో ఏమంటాం? కూరగాయలని ఇంగ్లీష్లో ఏమంటాం? ఆ, ఏమంటాం? పెద్దగా చెప్పు.
Vegetables.
Very good. Claps కొట్టండి రి రిత్వికాకి క్లాప్స్ బాగా కొట్టాలి. ఆ, ఇప్పుడు కొన్ని కూరగాయల పేర్లు చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కూరగాయ పేరు చెప్పాలా? ఆ, చెప్పు, నువ్వు చెప్పు my first.
బాలగడ్డ,
ఉల్లగడ్డ, వెరీ గుడ్. నువ్వు?
పచ్చిమిరపకాయ,
వెరీ గుడ్. నితీష్ నువ్వు చెప్పు.
పచ్చిమిరపకాయ,
చెప్పింది చెప్పకూడదు, ఇంకోటి వేరేది చెప్పు.
బెండకాయ,
వెరీ గుడ్. భార్గవ్ నువ్వు చెప్పు ఒక కూరగాయ పేరు చెప్పు. ఏం కూరగాయలు తెలియవు నీకా? అకిరానంద్ నువ్వు చెప్పుమ్మా.
బెండకాయ,
ఆ, బీరకాయ, వెరీ గుడ్. ప్రణీత్ నువ్వు చెప్పు. ఆ? చెప్పు. బెండకాయ ఆల్రెడీ చెప్పింది పాప, నువ్వు వేరే చెప్పాలి. ఇంకో ఆ, దొండకాయ, వెరీ గుడ్. మైథిలి నువ్వు చెప్పు ఒక కూరగాయ పేరు. మైథిలి కూరగాయ పేరు చెప్పు ఒకటి. తెలీదా? ఆ? చెప్పు అయితే. అక్కడ చూపించు, మా బుక్ చూపించు, బుక్ చూపించు మైథిలికి. వాటిలో చూసి చెప్పు. ఆ, చెప్పు వాటిలో ఏందది?
పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ,
పెద్దగా చెప్పు. వెరీ గుడ్. ఇప్పుడు పాప బుక్ చూపించు. చూడండి ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడండి. వంకాయ,
వంకాయ,
ఆ, ఉర్లగడ్డ, బెండకాయ, సొరకాయ, పచ్చిమిరపకాయ.
ఉర్లగడ్డ, బెండకాయ, సొరకాయ, పచ్చిమిరపకాయ,
తిప్పు పేజీ తిప్పు. ఉమ్. చూడండి అక్కడ కాకరకాయ,
కాకరకాయ,
గుమ్మడికాయ,
నిమ్మకాయ, క్యాబేజీ, పాలకూర,
క్యాబేజీ, పాలకూర. వీటిలన్నిటిలో ఏం చేస్తాం మనము?
కూర కూర చేసుకుంటాం.
కూర చేసుకుంటాం. కూర చేసుకోకుండా పచ్చివే తింటాం. ఏమేం ఏం ఏంటవి? టమోటా, క్యారెట్,
టమోటా, క్యారెట్,
ఇవి పచ్చివి తినొచ్చు అనమాట. ఓకేనా? ఈరోజు మనకి ఏం కూర చేసుకున్నాం మనము?
ఆకుకూర.
Very good, very good. కూరగాయల పేర్లు ప్రతి ఒక్కరు చెప్పాలి మీరు, సరేనా?
Okay madam.
Very good.